హాయ్ అండి, this is Venkat from Perfect Security Systems. మా ప్రొడక్ట్స్ వచ్చేసి cash counting machines and billing machines, safety lockers and CC cameras. అయితే నేను మీకు ఇప్పుడు ఒక బిల్డింగ్కి హోమ్ పర్పస్న కానీ షాప్ పర్పస్న కానీ ఫోర్ కెమెరాస్ కిట్ అనేది ఏ విధంగా యూస్ చేస్తారు ఏంటనేది మీకు పర్టికులర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రండి ఒకసారి. ఇది వచ్చేసి ఫోర్ ఛానల్ డివిఆర్ బాక్స్ అండి ఇది, and four bullet outdoor cameras with colour. దాంతోపాటు 1 TB hard disk, four channel power supply, BNC DC connectors, 3+1 wire, 90 meter wire bundle ఇది, అండ్ ఆల్సో పీవీసీ బాక్స్. ఇది వచ్చేసి మనము కెమెరా దీన్ని ఫిక్స్ చేసుకొని వాల్కి ఫిట్ చేస్తాం అనమాట, పీవీసీ బాక్స్ అనేది. ఓకేనా? ఇది పర్టికులర్ డీటెయిల్స్ అనేది మీకు ఎలా ఉంటుంది ఏంటని మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాక్స్ ఎలా ఉంటుంది ఏంటని, ఎలా యూస్ చేయాలి ఏంటని. ఇది వచ్చేసి ఫోర్ ఛానల్ డివిఆర్ బాక్స్ చెప్పాను కదా మీకు. ఇది యాక్చువల్లీ ఇది కస్టమర్ది. మీకు పర్టికులర్ డీటెయిల్స్ చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. డివిఆర్ బాక్స్ అనేది ఈ విధంగా ఉంటుంది మీకు. ఫోర్ పోర్ట్స్ ఉంటాయి దీనికి. ఇది యాక్చువల్లీ ఎనిమిది ఎయిట్ ఛానల్ బాక్స్ అనమాట. కస్టమర్ ఫోర్ ఛానల్ కానీ ఎయిట్ ఛానల్ కానీ కావాలనుకుంటే, ఎయిట్ పోర్ట్ అనుకుంటే ఇలా ఉంటుంది, ఫోర్ పోర్ట్ అంటే ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి పవర్ పాయింట్ అనమాట. ఇది అవుట్పుట్ కస్టమర్ టీవీలో చూడడానికి. ఇది ఇంటర్నెట్ ఆన్లైన్ ఏదైతే మనం మొబైల్లో ప్రొవైడ్ చేస్తాం కదా, దాని పర్పస్ యూజ్ అవుతుంది ఇక్కడ. ఇది వచ్చేసి హెచ్డిఎంఐ ఉంటుంది ఒకటి, విజిఏ ఉంటుందండి. ఇది టోటల్ ఫోర్ ఛానల్ డివిఆర్కి సంబంధించింది ఇది. దీన్ని ఇన్పుట్ దీంట్లో వచ్చేసి hard disk, memory hard disk అనేది ఇలా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి దీంట్లో ఇన్సర్ట్ చేస్తాం. ఇది వచ్చేసి డివిఆర్. ఈ డివిఆర్ లోపల మనము 1 TB hard disk, minimum four channel box తీసుకున్నాం అనుకోండి, 1 TB hard disk అనేది రిక్వైర్మెంట్ పడుతుంది. ఇది ఇందులో ఇన్సర్ట్ చేస్తే మినిమం 15 to 30 days మధ్యలో రికార్డ్ అవుతుంది, డిపెండ్ ఆన్ the capture, అక్కడ ఉన్న రిక్వైర్ మన purpose of capture. And also camera ఒకసారి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి అవుట్డోర్ కెమెరా. ఇది సిపి ప్లస్ కాదు, ఈక్విజన్ బ్రాండ్ది. మీకు ఏంటంటే ఇది సీల్ తీయకూడదు కాబట్టి మీకు పర్టికులర్ ఎలా ఉంటుంది ఏంటని చూపించడం కోసం మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఓకేనా? ఇలా మనం రొటేట్ చేసుకోవచ్చు. ఎలా అంటే అటు రొటేట్ చేసుకోవచ్చు, ఈ విధంగా రొటేట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అవుట్డోర్ బుల్లెట్ కెమెరా ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి ఫోర్ ఛానల్ పవర్ సప్లై చెప్పాను కదా మీకు. ఇది ఫోర్ ఛానల్ పవర్ సప్లై అండి. ఇక్కడ నుంచి మీకు పవర్ ఇస్తారు. ఇది వచ్చేసి అవుట్పుట్. మనకు ఏదైతే డీసీ ఉందో ఫోర్ కెమెరాస్కి ఫోర్ అవుట్పుట్ పవర్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇది పవర్ సప్లై. మీకు హార్డ్ డిస్క్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇది వచ్చేసి 1 TB hard disk చెప్పాను కదా, ఇలా ఉంటుంది హార్డ్ డిస్క్.
ఓకే, అండ్ ఇవి వచ్చేసి మనము బిఎన్సి అంటారు దీన్ని. ఇది వచ్చేసి డిసి, ఇది ఏమో వీడియో, ఇది వచ్చేసి పవర్. ఇది వచ్చేసి ఎక్కడ ఫిట్ చేస్తామంటే కెమెరాకు వచ్చేసి మనము డివిఆర్ దగ్గర 4 వస్తాయండి, ఇవి 4 వస్తాయి టోటల్ కంప్లీట్. అవుట్డోర్ కెమెరా దగ్గర ఎక్కడైతే కెమెరా ఉంటుందో కెమెరా దగ్గర వచ్చేసి ఒక బిఎన్సి ఉంటుంది, ఒక డిసి ఉంటుంది. ఈ రెండు అక్కడ యూజ్ చేస్తాం. టోటల్ వచ్చేసి ఇవి 8 వస్తాయి, ఇవి 4, టోటల్ 12 పీసెస్ వస్తాయి 4 ఛానల్ కెమెరా బాక్స్కి. అండ్ 90 మీటర్ వైర్ బండిల్ ఏదైతే ఉంటుందో కస్టమర్కి మినిమం 90 మీటర్స్ ఇస్తాం కదా. ఆ 90 మీటర్స్ కాకుండా ఎక్స్ట్రా ఏమైనా పడితే కస్టమర్ మనకు 90 మీటర్లో కూడా ఎక్స్ట్రా కావాలనుకుంటే మేము ప్రొవైడ్ చేస్తాము, దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతుంది. మినిమం కిట్లో వచ్చేసి 90 మీటర్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇది పీవీసీ బాక్స్ చూపించాను కదా, ఇది ఎలా ఇన్స్టాల్ చేస్తారు ఏంటని కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇలా స్క్రూ వస్తుందండి. ఇది బాక్స్లో ఫిట్ చేసుకొని ఇలా కెమెరా అనేది మనము ఈ విధంగా ఫిట్ చేసుకొని అక్కడ అవుట్డోర్కి కెమెరా ఫిట్ చేయడానికి యూస్ఫుల్ అవుతుంది అనమాట, ఇలా అవుట్డోర్కి. ఓకే, అండ్ ఆల్సో మా బిజినెస్కి ఈ టోటల్ 4 ఛానల్కి సంబంధించినటువంటి కిట్ అండి. ఇది టోటల్ కిట్ ప్రైస్ వచ్చేసి ఇది కస్టమర్ ప్రైస్ 22,000 ఉంటుంది. మేము బెస్ట్ ప్రైస్ వచ్చేసి 19,800కి ఇస్తామండి. టోటల్ కిట్ ప్రైస్ ఏమేమి వస్తుంది? 4 channel DVR, 4 bullet camera and indoor కావాలంటే ఇండోర్ డూమ్ కెమెరా కూడా ఇస్తాం. నేను యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మీకు 4 అవుట్డోర్ కెమెరాస్ చూపించాను. ఇక్కడ 1 TB hard disk, power supply, BNC DC connectors, 90 meter wire bundle and PVC box. ఓకేనా? మీకు హైదరాబాద్లో ఎక్కడ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీరు కాల్ చేయొచ్చు. హోమ్ డెలివరీ ఉంటుంది అండ్ ఇన్స్టాలేషన్ ఉంటుంది. ఈ కిట్లో ప్రైస్ చెప్పిన దాంట్లో 19,800లో కూడా కంప్లీట్ ఇన్స్టాలేషన్ ప్రైస్ ఆల్సో. ఓకేనా? మీకు అక్కడ ఇంటర్నెట్ ప్రొవైడ్ ఉందనుకోండి, అక్కడ విత్ మొబైల్లో కూడా వేసి చూపిస్తాము. ఓకేనా? దీనికి సంబంధించి మా దగ్గర ప్రొడక్ట్స్ ఈ కంప్లీట్ 4 ఛానలే కాదు, 16 ఛానల్ కానీ 8 ఛానల్ కానీ ఏది రిక్వైర్మెంట్ ఉన్నా కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం ఇస్తాము. ఓకేనా? మీకు ఎనీ రిక్వైర్మెంట్ ఉంటే నా నెంబర్ 8885910598. హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాస్లో 100 కిలోమీటర్స్ వరకు ఎక్కడున్నా కూడా మేము ఇన్స్టాల్ చేస్తాం. ఓకే, ఇదే దీంతో పాటే కాకుండా మా ప్రొడక్ట్స్ వచ్చేసి cash counting machine and safety lockers, billing machines ఉన్నాయండి. కౌంటింగ్ మిషన్ ఎవరెవరు యూస్ చేస్తారు అంటే billing machine, counting machine. Billing machine వచ్చేసి మన హోటల్స్లో కానీ రెస్టారెంట్స్లో కానీ లేకపోతే షాప్స్లో కానీ యూస్ చేయడానికి మేము ఇస్తాము బిల్లింగ్ మిషన్ అనేది. కౌంటింగ్ మిషన్ అయితే మీకు చూపిస్తాను, ఒకసారి డెమో కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది. అదే కౌంటింగ్ మిషన్ చెప్పాను కదా, ఇది వచ్చేసి క్యాష్ కౌంటింగ్ మిషన్ అండి. ఇది మనకు పెట్రోల్ బంక్స్ కానీ, షాప్స్ కానీ, ఏజెన్సీస్ కానీ, బ్యాంక్స్ కానీ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎనీ మినీ ఏజెన్సీస్ వాళ్ళకు ఎక్కువ క్యాష్ రన్నింగ్ ఉంటుంది కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. విత్ కౌంటింగ్ ఉంటుంది, ఫేక్ నోట్ పట్టుకుంటుంది. ఇది వచ్చేసేమో మిక్స్డ్ వాల్యూ, జ్యువెలరీ కానీ అలాంటి వాటికి యూజ్ అవుతుంది. ఈవెన్ షాప్స్ ఆల్సో యూజ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే హెవీ క్యాష్ ఎక్కడైతే యూజ్ అవుతుందో అది మల్టిపుల్ కౌంటింగ్ పర్పస్ను యూజ్ చేసే వాళ్ళకి ఇది సపోర్ట్ చేస్తామన్నమాట. ఒకసారి మీకు డెమో ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇది క్యాష్ కౌంటింగ్ మిషన్ అండి. ఇది ఇప్పుడు ఆన్ చేశాను, మీకు ఎలా ఉంటుంది ఏంటని ఒకసారి చూపిస్తాను, డెమో చూపిస్తాను చూడండి. 45 పీసెస్ ఇలా స్లైడ్ చేసి యూజ్ చేయాలి. ఓకేనా? ఎనీ షాప్ పర్పస్న కానీ, బిజినెస్ పర్పస్న కానీ, ఎనీ జ్యువెలరీ కానీ, వైన్స్ కానీ, పెట్రోల్ బంక్స్ కానీ ఉందనుకోండి, ఎక్కువగా కౌంటింగ్ మిషన్ యూజ్ చేస్తారు. వాళ్ళకి ఎనీ రిక్వైర్మెంట్ ఉంటే మాకు ఈ నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ 8885910598. Thank you. Part 1లో మనము ఏమేమో మెటీరియల్ ఉన్నాయో చూసాం కదా. పార్ట్ 2లో ఏమొస్తుందంటే మనము హౌస్కి ఎలా ఫిట్ చేయాలి, ఎక్కడెక్కడ వస్తుంది ఏంటి అవన్నీ పార్ట్ 2లో చూపిస్తాను. పార్ట్ 1 అనేది must and should important. CC camera ప్రతి ఒక్కరి ఇంటికి కానీ, షాప్కి కానీ, బిల్డింగ్స్ కానీ యూజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాచ్ చేయండి. Okay, thank you.